హాయ్ హలో అండి, welcome to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఇక్కడైతే ఇవాళ దోసకాయ పప్పు చేసుకుందామని దోసకాయ పప్పు ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాను. దీని అయితే తాలింపుకి వేసుకోవాలి ఇప్పుడు. దీనికోసం అయితే గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ పో ఆయిల్ పోసుకున్నాను, పక్కన ఎగ్స్ పెట్టాను, అన్నం వండి పెట్టుకున్నాను. తాలింపుకి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎల్లిపాయలు, జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి పక్కకున్నవి అన్నీ వేసి పోపు చేసుకున్నా.
మంచిగా ఉండదు కదా. అసలు ఎంత గలీజ్గా వస్తుంది ఈ చపాతి చూడండి, ఎట్లా వచ్చింది గలీజ్ గలీజ్గా. చికాకు చూడండి బాబు. చికాకు వస్తుంది ఒక్కొక్కసారి చపాతీ చేయాలంటే నాకు. ఓ, నాకైతే పిండి పట్టేస్తాను. నాకు వేరే కాదు, నైట్ వేరే తీసుకొచ్చాను. గోధుమ కూర వేస్తాను.
పప్పు చేశాను కదా, దాంట్లో బాగుంటాయి అనేసి చపాతీలు చేస్తున్నాను.
చేసే చపాతీకి బొక్కొచ్చిందండి.
ఇక్కడ చపాతీలు చేశాను కదా, బొక్కబడింది, ఆగమాగం అవుతుంది అలా అయితే మొత్తం.
కొద్ది పెద్దగా చేస్తున్నా నేనైతే దాన్ని.
ఎందుకంటే జలుబు చేసింది బాగా, అసలు చేత కావట్లే.
చూసారుగా, పాలు పెట్టుకున్నా, టీ పెట్టుకుందామని. ఇక ఇప్పుడైతే కొద్దిగా స్ట్రాంగ్గా పెట్టుకుందామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే చాలా హెడేక్ వస్తుంది నాకైతే ఇవాళ. బాగా జలుబు ఉందండి, మెయిన్ వచ్చి బాగా జలుబు ఉండడం వల్ల నాకు అసలు అవ్వట్లేదు ఇవాళ. అందుకే వీడియో అయితే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టే ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఇదైతే టీ పొడి. ఈ టీ పొడి చక్కెర గోల్డ్ జమ్ని కాదండి, ఇది కొద్దిగా మంచి అరోమా అయితే వస్తుంది, బయట విడిగా దొరుకుతుంది కదా, అట్లా తీసుకుంటా నేను. ఈ టీ పొడి అయితే మంచి, అంటే కొన్ని టీ పొడిస్ ఏంటంటే వేస్తే మరిగినప్పుడు ఒక మంచి అరోమా అనేది వస్తుంది. ఇది ఏంటంటే అసలు ఫస్ట్ పీస్ఫుల్గా పట్టుకొని చూసామంటే అదొక డిఫరెంట్ స్మెల్ వస్తుంది. దాన్ని చూస్తేనే టీ తాగాలి అని ఎగ్జైట్మెంటింగ్ అయితే వస్తుంది నాకు. ఎందుకంటే నేను అసలు మోస్ట్లీ అయితే టీ తాగను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి మంచిగా ఉంటుంది కాబట్టి నేను టీ తాగుతా. అట్లా అట్లయితే టీ తాగుతా. ఎప్పుడో హెడేక్ వచ్చినప్పుడు, దాంట్లో అమ్మ కారపప్పలు చేసినప్పుడు, అట్లా చేసినప్పుడే టీ అయితే తాగుతా నేను. టీకి అయితే ఇంత స్టోరీ ఉంటుంది నేను టీ చేసినప్పుడల్లా. ఎవరు ఎవరింటికన్నా వెళ్తే ఇక మోస్ట్లీ మనకు అదే ఇస్తారు కాబట్టి ఇక తాగాలి తప్పదు, వాళ్ళని బాధ పెట్టకుండా. ఎంత తీసుకుంటారు అనుకునేరు, ఎందుకంటే ఇది స్మాల్గా ఉంటుంది ఇది వేసేది గరిటె, అందుకే చూసి వేసుకుంటా. కాకపోతే కొద్దిగా స్ట్రాంగ్ అయితే పెట్టుకుంటాను. అంటే కొద్దిగా స్ట్రాంగ్ అంటే కొద్దిగా ఇలాచి, అల్లం అవన్నీ వేసి కొద్దిగా మంచి మసాలా దిట్టగా వేసి పెట్టుకోవాలనుకున్నా, అట్లా అయితే ఫిక్స్ అయిపోయినా. ఇలా అయితే టీ పెట్టేసుకుంటా. కొద్దిగా అయితే అందులో ఇలాచీ రెండు ఇలాచీలు దంచేసేసాను. అల్లం అయితే దంచి వేయాలి. ఇంకో గిన్నెలు చూడండి మార్నింగ్ నుండి అట్లానే ఉన్నాయి, ఎందుకంటే ఇలా అస్సలు చేత కావట్లేదండి. అసలు బాగా హెడేక్ వస్తుంది, జలుబు అయితే అసలు పొంగితే కారిపోతుంది అసలు అనేసి నేనైతే అసలు వాటి దగ్గరికి వెళ్ళలే. ఇప్పుడైతే టూ అవుతుంది కానీ బాగా తలనొప్పి వస్తుంది అనేసి నేనేం చేశానుగా లేచి ఎట్లయినా మనమే చేసుకోవాలి. మా ఆయన ఉంటే కొద్దిగా హెల్ప్ చేసేవారు కానీ ఆయనకు డ్యూటీ పడింది. ఇక నేనే లేచి ఫస్ట్ అయితే టీ తాగినాక మనం కొద్దిగా సర్దుకుంటుంది అంతలోపు, తర్వాత తోముకుందాం అనేసి అయితే పక్కన పెట్టుకున్నా. మార్నింగ్ అవన్నీ నిన్నటి అనుకోకండి, మార్నింగే నా పక్కన ఎప్పుడు ఒక కర్చీఫ్ పెట్టుకుని తిరుగుతూ ఉన్నాయి వాళ్ళైతే జలుబుకి. కొద్దిగా టీ తాగినాక మన కొద్దిగా కడుపులో ఆసరా పడుతుంది కదా, తలనొప్పి తగ్గిపోతుంది నాకైతే ఆల్మోస్ట్ తగ్ తాగితే మాత్రం. తర్వాత ఏంటనేది అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను నేను. వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూడండి, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా. ఇంకా అల్లం వేసుకుందామని టీలో దంచేది లేదండి, అందుకే ఇక దీంతో దంచుతున్నా. దంచేది తీసుకోవాలి ఆన్లైన్లో, ఎప్పుడు తీసుకుందామన్నా కుదరలే కుదరట్లే. అమ్మకి తీసుకుంది, అమ్మకి బుక్ చేసా. అమ్మకి కావాలంటే వాళ్ళ అక్కడ ఇంటి అడ్రస్ పెట్టేసి బుక్ చేసాం, అమ్మ తీసేసుకుంది. నేనైతే ఇక చిన్నగా వచ్చింది, అందుకే నేను ఇంకా ఇట్లా కచ్చపచ్చ దంచేసుకొని వేసుకుంటే మనకు మంచిగా మరిగిపోతుంది టీ. ఇంకా అల్లం దంచేసుకున్నా కదా, ఇప్పుడు షాపుకి పోయి బిస్కెట్ ప్యాకెట్ కూడా తెచ్చుకున్నా. మనం టీలోకి ఏదన్నా లేకపోతే మనకి దిగదు అసలు టీ, అందుకే అయితే తెచ్చేసుకున్నా నేను. ఇక టీలో అల్లం వేసా, అటు వెళ్ళి ఇటు వచ్చే లోపు చూడండి పొంగిపోయింది. నా గ్యాస్ అయితే ఊరికే కడగడమే అండి. నేనైతే ఎంత పొంగొద్దు అని చేస్తానో అది పొంగుతూనే ఉంటుంది. ఎక్కువ పెడతానా అంటే కాదు, కాకపోతే క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కదా, దానివల్ల. ఇదైతే మొత్తం రెడ్కి కావాలి, మరి మరగాలి బాగా. టీ అనేది మరిగినప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ కూడా బాగా పెట్టిద్ది, పిల్లలు కూడా వచ్చే టైం అవుతుంది. ఇవాళైతే జలుబుతోటి అస్సలు అవ్వలేదండి, ఇప్పటిదాకా పడుకుంటే పోయినా బాగా తలనొప్పి జలుబు అసలు కాలేదు. ఇప్పుడే లేచి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కొన్ని వాటర్ తాగేసి, కొన్ని వేడి వాటర్ తాగినా కొద్దిగా, ఎందుకో బాగా వేడి వాటర్ తాగాలని ఉండదు, కాకపోతే అది తాగితే కొద్దిగా ఫ్రెష్గా ఉంటుందని నా ఫీలింగ్, నా ఫీలింగ్ వరకే, అందరి ఫీలింగ్ కాదు, నాకైతే అట్లా ఉంటుంది. అని నేనైతే వేడి వాటర్ తీసుకున్న కొన్ని తాగేసి బాగా హెడ్కి చూడండి అంత ఫేస్ అందుకే ఆయిల్ ఆయిల్గా ఉంది.
మొత్తం ఆయిల్ బయట ఎవరో పోతుంటే చూస్తున్నా, మా ఇంటికి ఎవరో వచ్చారనుకుని ఆయిల్ పెట్టుకున్నా మొత్తం. అందుకే చూడండి, అందుకే ఆయిల్ ఆయిల్ ఉంది ఫేస్. ఆ తలనొప్పి కూడా కొద్ది తగ్గిద్దని పెట్టుకున్నా. మా అమ్మ అయితే మంచి మొత్తం ఆయిల్ పెట్టి మంచి మసాజ్ చేస్తుంది, బాగా చేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు లేదు కదా మా దగ్గర, లేకపోతే అమ్మతోటే చేయించుకునేదాన్ని. ఎందుకో అట్లా అమ్మ గుర్తొచ్చేసింది అలా తలనొప్పి వచ్చేసరికి. రోజు కూడా గుర్తొస్తుంది. టీ అయితే తాగాలి, టీ కోసం వెయిటింగ్. నిన్న vlog అయితే తీయలేదండి, ఈ జలుబుతోటే కంటిన్యూస్గా బాగా వస్తుంది. అలా కొద్ది తగ్గింది కానీ తలనొప్పి, బాగా తలనొప్పి అయినా పర్లేదని ఒకరోజు పెట్టలే కదా, మనం కష్టపడుతూ చేసుకోవాలి. ఈ మధ్యలో ఇట్లాంటి పెండింగ్ చేస్తే మాత్రం మన ఛానల్ దుమ్మ కొట్టేసిద్ది అనేసి నేనైతే చేద్దాం, ఏదో ఒక vlog అయితే తీద్దాం, మనం మన ఇంట్లో కంటెంటే కదా అనేసి కొద్దిగా స్టార్ట్ చేశాను. అందుకే వీడియో అయితే కొద్దిగా కట్టే కొట్టే తెచ్చే అని చెప్పే కదా ఇంతసేపు, అట్లనే ఉంటుంది మన వీడియో కూడా, అంత క్లారిటీగా ఉండదు. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేసి నేను vlog తీస్తున్నాను ఓన్లీ. కంటిన్యూ చేస్తా చూడండి వీడియో. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు దింపుకోవాలి చూడండి. నేను ఇంత పెట్టినా ఇంకంత మరిగి ఇంత అయిపోయింది. మొన్న డీమార్ట్లో తెచ్చుకున్నాం కదా బిస్కెట్ ప్యాకెట్స్, పెద్ద ప్యాకెట్స్ అన్నీ అయిపోయినాయి. అందుకే ఫైవ్ రూపీస్కి తీసుకొచ్చిన, మా ఇంటి ముందే కదా షాప్ ఎట్లాగో అని తీసుకొచ్చిన. పిల్లలు వాళ్ళు వచ్చాక వాళ్ళు మిక్చరో ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటారు. ఇప్పుడు టీ పోసుకుంటా. బిస్కెట్ తర్వాత కానీ ఫస్ట్ టీ టేస్ట్ చేయాలి. ఫస్ట్ ఫుల్ కాలుతుంది. టీ అంటే గుర్తొచ్చింది, మా పెద్ద పెద్ద మాకైతే టీ అయితే ఎట్లుండాలి తెలుసా, పొగలు పొగలు కక్కిపోవాలి అసలు డైరెక్ట్. దానికైతే అసలు ఇట్లా టీ తీద్దామా తాగిద్దామానే ఉండాలి. కొద్ది ఒక్క టూ మినిట్స్ లేట్ అయినా కానీ చల్లారింది వద్దు నాకు వేడి మళ్ళీ వేడి చేయండి అంటది. నాకైతే కొద్ది చల్లారితేనే బాగా మంచిగా అనిపిస్తుంది, నాకు కాలుతుందండి. నాకైతే మా పెద్దమ్మ గుర్తొచ్చింది, ఇలా అందరు గుర్తొస్తున్నారు. బా ఘాటుగా ఉంది, ఇట్లుండాలి జలుబు ఉన్నప్పుడు అయితే మాత్రం. అల్లం అల్లం వేసినాం అల్లం వేసినాం కదా దంచి, ఆ ఘాట్ అనేది మంచిగా నజిల్స్కి తగులుతుంది మొత్తం.
వీడియో తీసుకుంటే తాగడం అంటే చాలా కష్టం, తాగేసినాక చూద్దాం. వన్స్ నేను ఒకటి మీకు ఒకటి చూపించాలనుకుంటున్నా. నేను ఓన్లీ వీడియో పరంగానే తీస్తుంది అట్లా పెడుతుంది అని కొంతమంది అనుకుంటారు. నాకు తెలిసి వీడియో కామెంట్లో పెట్టకపోయినా కానీ నాకు తెలుస్తుంది. అంటే నేను కూడా కొన్ని వీడియోస్ చేసి చూశాను కాబట్టి నేను కూడా ఒక్కొక్కసారి అట్లా అనుకునేదాన్ని, వాళ్ళ మీద అట్లా అనుకునేదాన్ని, ఏ వీళ్ళు వీడియో పరంగానే అట్లా తీసి ఓన్లీ పెట్టేవారు కావచ్చు అనుకునేదాన్ని. కానీ నేనే చూడండి, మీరు గమనిస్తారో లేదో అని మరీ మరీ చూపిస్తుంది చూడండి. నేను నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ అనేది చేశాను కదా ఇంట్లో, ఉప్పు రాక్ సాల్ట్తో చేశాను, సాల్ట్తో చేశాను కదా పరిష్కారం. చూడండి, ఎప్పటికైతే మా ఇంట్లో పెడుతూనే ఉంటాను నేను, మంచిది రాళ్ళుప్పుతో చేసేది అయితే. ఇంకోటి కూడా చూపిస్తాను నేను, గమనించారు, ఎందుకంటే కొద్దిగా చాటుకైతే పెట్టుకుంటాను ఒక్కొక్కసారి పిల్లలుగా. చూడండి వాటర్, ఇదైతే మొన్న వేసాను, వాటికి త్రీ డేస్ అయినా కానీ చూడండి కొద్దిగా మారినాయి. ఒక్కొక్కసారి అయితే మాకు చాలా అంటే డట్టి డట్టిగా మురికి మురికి అయిపోయి మొత్తం స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు అట్లా లేదు, అంటే కొద్ది మామూలుగా ఉంది మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే తెలుస్తుంది, అంటే కొద్దిగా తగ్గిపోతుందని అయితే మనకు తెలుస్తుంది. అట్లా పెట్టుకుంటా ఉంటా. అవి వాటర్ కొద్దిగా చేంజ్ అయినా స్మెల్ వచ్చినా అవి నిమ్మకాయ అనేది జిడ్డు జిడ్డు మారిపోయినా మనకు తెలుస్తుంది. ఇంట్లో స్మెల్ కూడా వేరేలా వస్తుంది. అవి తీసేసి మార్చేసి నిమ్మకాయ బాగుంటానో అది కడిగేసి పెడతాను, లేకపోతే మరో నిమ్మకాయ తీసేసుకొని పెట్టుకుంటాను. ఇంట్లో ఉండే నిమ్మకాయలు కాబట్టి తెచ్చి మరీ పెట్టుకుంటాను కొనుక్కొని. మీకు అదంతా చూపించాలనిపించింది చూపించా. చూడండి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటానే ఉంటుంది, చేస్తూనే ఉంటాను నేను పరిష్కారాలు ఏదో ఒకటి. అది మంచిగా అనిపిస్తుంది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను, మీకు కూడా మళ్ళీ ఉపయోగపడుతుంది ఏమోనని ఒకసారి చెప్పాలి అని నేను చెప్తున్నాను.
ఇవాళ హాలిడే.
Why public హాలిడేనా? Announce చేస్తారుగా ఎందుకు హాలిడే అని, చెప్పలేదా?
భయ్యా అన్నయ్య కొత్త బుక్స్ వచ్చినాయి.
ఇంకానా? ఏమని లేదు ఇవాళ సివిల్ డ్రెస్ వేసుకెళ్ళాను.
అమ్మ రేపు యూనిఫామ్ కూడా కొనుక్కోవచ్చు. బుక్ యూనిఫామ్స్ వైట్.
ఏంటి యూనిఫామ్సా?
అమ్మ అన్నయ్య బ్యాగ్కి తాళం.
ఎందుకు పండు తాళం తీసుకెళ్ళలేదు ఇవాళ? మరి ఏం చదివినావు? ఇంకో బ్యాగు తీసుకొచ్చి ఇక్కడ వేసిన బ్యాగు చాలా బరువు ఉందనేసి టూ బ్యాగ్స్ తీసుకున్నాం.
అమ్మే
స్కూల్లో ఒక బ్యాగు అక్కడ పెట్టేసి లాకేసేసుకొని లాకేసుకొని వస్తాడు అన్నట్టు రోజు.
ఫైవ్ రూపీస్ స్నాక్స్.
ఇట్లా సెట్ చేసుకున్నాడు. వాళ్ళ స్కూలు స్కూల్లో ఇచ్చారు ఇవి. ఇస్తే వాడు ఈ స్కూల్ది బ్యానర్ తీసేసి వాడు ఫోటో పెట్టుకున్నాడు.
అన్న సైకిల్ తాళం
I don't know.
చిన్న
ఇంకేంటి ఇచ్చేది?
ఎంత ఇస్తావు?
పడుకుంటున్నావు ఎందుకురా? టీ తాగువా? బిస్కెట్ why? రేపు హాలిడే, నా రేపు మొత్తం నా బుర్ర మొత్తం తినండి, సరేనా? బుర్ర తింటావా? ఏం తింటావు?
బుర్ర తింటా.
బుర్ర తింటావా? నాకేం లేకుండా బుర్ర తినేసేస్తావా? గోడల మీద కాలి. ఇగో నాకు తలనొప్పి లేస్తుందంటే పాపం మా బాబాయ్ వేడి చేసుకొని వచ్చిండు వాళ్ళిద్దరికి. నేను తాగిన డాడీ. తమ్ముడికి ఎందుకు ఎక్కువ పోసినా మళ్ళీ ఏడుస్తాడానా? తమ్ముడికే ఎక్కువ ఉంది, తమ్ముడు ఏడుస్తాడని మనకి ఎక్కువ పోసిన. అయితే అది తీసుకోమంటరా, తీసుకో, బ్లూ కలర్ తీసుకో. Thank. నువ్వు తెచ్చుకోలేదు ఎందుకు బిస్కెట్ ప్యాకెట్? ఇంకో ఆయన అయితే తెచ్చుకోలే, డబ్బులు దాచుకున్నాడు, డబ్బులన్నీ దాచిపెట్టుకుంటాడు ఆయన. ఈయన మొత్తం ఖతం చేసుకుంటాడు. అంటే ఈయన కూడా దాచిపెట్టుకుంటాడు. ఇద్దరు సేవింగ్స్ అయితే చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నారు. ఈయన చూడు డబ్బులు దాచిపెట్టుకొని అన్నయ్య ఒకటి ఇవా, అన్నయ్య ఒకటి ఇవా అని కూర్చున్నాడు. ఏ ఏంటి మరి తీసుకొని కొనుక్కొచ్చుకోవచ్చుగా, నీ డబ్బులు అయిపోకూడదా? చూసినావా? మా పెద్ద బాబు అయితే మా చిన్న బాబుకి ఇస్తాడు, కానీ మా చిన్న బాబు అయితే మా పెద్ద బాబు గిల్ల గిల్ల కొట్టుకున్నా కానీ ఒక్క బిస్కెట్ కూడా ఇయ్యడు. ఏయ్ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తానా? ఇప్పుడైతే ఓన్లీ కాలు చేతులు కడుక్కున్నారు, ముఖం గిట్లా కాసేపు ఆడుకొని స్నానం అయితే చేస్తారు. బాగా వేడి చేశారా మొత్తం? కొద్దిగా స్లోగానే చేసుకున్నారు. హైలో ఓకే. అల్లం వేసిన కొద్దిగా దగ్గు జలుబు లాగుందని పిల్లలు అయితే తాగుతున్నారండి. ఏం చేసి పెట్టలే, రేపు హాలిడే అట. టిఫిన్ ఏం చేసుకుందాం?
బోండా
బోండానా వడనా?
బోండా బోండా బోండా
ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? ఏం కావాలి? వడా నీకురా?
బోండా
ఏముంది, వడపిండితో బొండలు వేయచ్చు.
నాకు బోండా పిండితోనే కావాలి.
నీకు బొండ వేసిస్తావు, నీకు వడ వేసి.
మీకు ఎడ్ చేసి రౌండ్ బోండా కావాలంతే.
రౌండ్ ఏంటిది? బోండా పిండితోనే కావాలి.
తినబుద్ధి కావట్లే బోండాలు. Okay, try the best.
పెద్ద బోండాలు.
ఓకే, అక్కడ రైస్ ప్యాకెట్ అయితే ఇప్పి పెట్టాను, దాంట్లో పోసుకోవాలి. మొన్ననే ఇప్పినా.
సో ఆరేళ్ళు వాళ్ళు ఇంకా
ఎక్కడికి వెళ్తారు? ఆర్యన్ వాళ్ళ ఇంటికా? అల్లరి పెట్టకుండా ఆడుకోవాలి.
అటు వస్తుంది.
హోంవర్క్స్ లేవా ఏమి?
ఉన్నాయి, రేపు రాసుకుందాం.
చూడండి, ఎంట్రన్స్లోనే వేసిరేసారు. అయితే కూరగాయలు కూడా అమ్మలేదండి ఏమి. బాబు అయితే రాసుకుంటుండు. చిన్న బాబు ఇంకా ఆట అయిపోలేదు ఆయనకు. వచ్చినాక ఆయన ఫ్రెష్ అప్ అయ్యి ఆయన రాస్తాడు. తీసుకో, బయట పెట్టుకో పెన్స్ ఇట్లా. రాస్తుండు. నేనేం చేస్తున్నా నేను చూపిస్తా. గిన్నెలన్నీ తోముకున్నా, పచ్చడి కోసం అన్ని సిద్ధం చేసుకుని పెట్టుకున్నా. మిక్సీలో అయితే నూరుకుంటా, నాకు రోల్ లేదు. చుక్కకూర పచ్చడి నూరుకుంటున్నా.